ఓం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురువు గారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువు గారు ఉన్నారు, శ్రీ రాఘవేంద్ర జ్యోతిషాలయం, శ్రీ పండిత్ రామరాజు గురూజీ గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9885371444. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. జ్యోతిష్యం చెప్పడానికి గురుదక్షిణగా 211 రూపాయలు ఫోన్పే చేయాలండి. నమ్మకంతో ఈ గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలను పరిష్కరించుకుని సంతోషంగా ఉండండి ఫ్రెండ్స్. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నువ్వు ఎంతగానో ఎదురు చూసే శుభవార్త వింటావమ్మా, వెంటనే నన్ను కానీ దుర్గమ్మ తల్లిని కానీ తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే బాబాగారిని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారండి. తల్లి, నీకోసమే ఒక మంచి శుభవార్త తీసుకువచ్చానమ్మా. నీకు సత్యం అని అనిపించే సంతోషకరమైన వార్త చెప్పబోతున్నాను. నువ్వు అనవసరంగా భయపడుతున్నావు. నీ మనసు చెప్పినట్లుగా వింటూ తెలియని వేదనకి దుఃఖానికి గురవుతున్నావు. ఒక్కసారి నేను చెప్పే ఈ మాటలను వినమ్మా. నీ మనసులో ఉన్న బాధంతా కూడా తొలగిపోతుందమ్మా. నాకు ఇది కావాలి బాబా అని నువ్వు పదే పదే అడుగుతున్న విషయాలు నీ జీవితంలో తప్పకుండా జరిగే తీరుతాయి తల్లి. ప్రతి పనికి కూడా ఒక సమయం అంటూ ఉంటుంది. ఆ సమయం వచ్చేంత వరకు కూడా నువ్వు శ్రద్ధ సబూరితో ఎదురు చూడక తప్పదు తల్లి. ఆ సమయం వచ్చినప్పుడు నేను నీకు ఇవ్వవలసిన ప్రతిఫలాన్ని తప్పకుండా నేను అనుగ్రహిస్తానమ్మా. మరి ఎందుకు తల్లి నువ్వు ఇంకా దిగులు పడుతూ బాధపడుతూ ఉన్నావు? మనసులో ఉన్న భయం వలన, అనుమానం వలన నీ కళ్ళ ముందు ఉన్న నన్ను చూడలేకపోతున్నావమ్మా. నువ్వు మనస్ఫూర్తిగా మాట్లాడలేక దుఃఖపడుతున్నావు. ఎన్నిసార్లు నేను నీ జీవితంలోకి వచ్చి నీ కష్టాలు తొలగించానో ఒక్కసారి నీ హృదయం పైన చేయి వేసుకుని గుర్తు చేసుకో తల్లి. అప్పుడు నీకు చాలా ధైర్యము నమ్మకము కలుగుతుంది. నీకు మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నానమ్మా, నా బిడ్డవైన నీకు ఏ సమయానికి ఎలా ఇవ్వాలో నాకన్నా మరెవరికీ కూడా తెలియదు తల్లి. నీ మంచు గురించి, నీ బాగు గురించి నాకన్నా మరెవరూ కూడా తెలుసుకోలేరమ్మా. ఎందుకంటే బిడ్డల గురించి తల్లి తండ్రులకి కాక మరెవరికి తెలుసు కనుక.
నువ్వు నా బిడ్డవి తల్లి. నీ గురించి నాకన్నా మరెవరికీ కూడా తెలియదు. నాపైన సంపూర్ణమైన నమ్మకంతో ఉండు, శ్రద్ధ సబూరితో ఉండు. నేను నీకు కావలసిన వాటిని నేనే నీ దగ్గరికి చేరవేస్తానమ్మా. ఇప్పటి నుంచి నీకు మంచి రోజులు రాబోతున్నాయి. నా మీద పూర్తి నమ్మకంతో ఉండమ్మా. నీకు గురుబలం అనేది కొంచెం తగ్గింది తల్లి. అది పెరగటానికి నేను చెప్పినట్లుగా చేయి తల్లి. గురువారం రోజున నాకు శనగల మాల సమర్పించు తల్లి. ఇంట్లో అయినా పర్వాలేదు, దేవాలయంలో అయినా పర్వాలేదు, నాకు తప్పకుండా శనగల మాల వేయమ్మా. నీకు గురుబలం అనేది సంపూర్ణంగా ఉంటుంది. అనుకున్న పనులు అనుకున్నట్లుగా అతి శీఘ్రంగా జరుగుతాయి. నీ కోరికలు నెరవేరి సంతోషంగా ఉంటావు అని అయితే మన బాబాగారిని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, మీరు గురువారం రోజున బాబాగారికి శనగల మాల వేయటం వలన మీకు గురుబలం అనేది పెరుగుతుందండి. మీరు ఉదయం పూజ చేసుకున్నప్పుడు వేయలేకపోయినా కనీసం సాయంత్రం పూజ చేసుకుంటారు కదండి, అప్పుడైనా వేయవచ్చు ఫ్రెండ్స్. అలా వేసి చూడండి, మంచి మార్పు అనేది మీ జీవితంలో కనిపిస్తుంది. ఇంక ఇప్పుడైతే దుర్గమ్మ తల్లిని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారండి. తల్లి, ఎలా ఉన్నావమ్మా? నువ్వు సంతోషంగా లేవు అని నాకు అర్థమవుతుంది. ఈ క్షణం నీ కోసం ఒక తీయటి శుభవార్తను తీసుకువచ్చాను. దిగులుగా దీనంగా కూర్చుని ఈ బాబా కోసం ఎదురు చూస్తున్నావు కదమ్మా. నీ కళ్ళు నాకు ప్రశ్న వేస్తున్నాయి. నువ్వు సంతోషంగా లేవు అని నాకు అర్థమవుతుంది తల్లి. ఎన్నో భయాలు, ఆందోళనలు, మనసులో తట్టుకోలేని బాధ, ఎన్నో అవమానాలు, అనుమానాలు నిన్ను కలవరపెడుతున్నాయి కదమ్మా. ఏమి జరుగుతుందో, ఏ సమయంలో ఎటువంటి వార్త వినవలసి వస్తుందో అని నీ మనసులో కలత చెంది అలా కూర్చుని ఉన్నావు కదమ్మా. నిస్సహాయ స్థితిలో కూర్చుని ఉన్నావు కదా తల్లి. కానీ నీ బాబా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నువ్వు వదులుకోలేదు అని నాకు తెలుసు తల్లి. నాకు అంతా అర్థమవుతుంది తల్లి. నీ సాయి తండ్రి పాదాలు మోపిన చోట పావనమవుతుందమ్మా. ఎంతో సహనంతో నమ్మకంతో నా రాక కోసం ఎదురు చూస్తున్నావు కదూ. పైకి నువ్వు ఎంత నవ్వుతూ కనిపిస్తున్నా నీ సాయి తండ్రికి భక్తుల కళ్ళల్లో ఉన్న కన్నీరు కనిపిస్తూనే ఉంటుంది. మరి నీ సందేహమేమిటో అది కూడా నాకు తెలుసు తల్లి. బాబా అన్నీ నాకు తెలుసు అంటావు. మరి నిన్ను నమ్ముకున్న వాళ్ళకి ఈ కష్టాన్ని, ఈ దుఃఖాన్ని ఎందుకు ఇస్తున్నావు? మా కష్టాన్ని చూసి కూడా మరి ఎందుకు నువ్వు స్పందించటం లేదు అని ఈ క్షణం నీ మనసులో మెదులుతున్న సందేహం నాకు తెలుసు తల్లి. జీవితంలో నిన్ను నమ్ముకున్న నేను ప్రతి చోటా ఓడిపోతున్నాను. ఎప్పుడు నన్ను గెలిపిస్తావు బాబా అనే సందేహం నీ మనసులో ఉంది అని నాకు తెలుసు తల్లి. ఊహ తెలిసినప్పటి నుంచి నిన్నే నమ్ముకున్నాను. నా కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నాను. కానీ నా జీవితంలో సంతోషం అనేది ఎప్పుడు దక్కుతుందో నాకు తెలియటం లేదు బాబా అని నువ్వు అనుకోవటం నాకు తెలుసు తల్లి. ఇంకా ఎన్నేళ్ళు ఈ కష్టాలు నేను అనుభవించాలి? ఇంకా ఎన్నాళ్ళు నాకు ఈ కర్మ? చావలేక బ్రతకలేక మధ్యలో కొట్టుమిట్టాడుతున్నాను అని బాధపడుతున్నావు కదమ్మా. ఇంకా ఎంతకాలం ఈ కష్టాలు, ఈ ఒంటరితనం, ఈ ఒంటరి పోరాటం? నువ్వు ఉన్నావనే నమ్మకమే నన్ను ఇంకా బ్రతికిస్తుంది. ఈ కష్టాలను, ఈ అవమానాలను నేను భరించలేకపోతున్నాను బాబా అని నువ్వు ప్రతిరోజు నన్ను కోరుకోవటం నేను చూస్తూనే ఉన్నానమ్మా. ఈ ఒక్కసారి నేను చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న అన్నీ కూడా నీ జీవితంలో అతిపెద్ద పరీక్షలు. ఇదే నీ జీవితంలో ఆఖరి పరీక్ష. దీనిని నువ్వు తట్టుకుని నమ్మకంతో, సహనంతో ముందుకు వెళ్ళగలిగితే నీ జీవితమంతా కూడా ఆనందకరంగా ఉంటుందమ్మా. నువ్వు కోరుకున్నవన్నీ నీకు దక్కుతాయి. నీకు తోడుగా నీడగా నేనెప్పుడూ నీతోనే ఉన్నానమ్మా. ఇంతకాలం ఎంతో ఓపికతోటి, సహనంతోటి, నా మీద నమ్మకంతో ఉన్నావు. ఏ కష్టం వచ్చినా బాబా నువ్వే నాకు దిక్కు అని అనుకుంటూ ముందుకు వెళ్ళావు. వెనక్కి తిరిగి చూసుకోలేదు. చాలా మంచిది తల్లి. అదే ఆశతో, అదే నమ్మకంతో ముందుకు వెళ్ళు తల్లి. ఈ కష్టాలు జీవితకాలం ఉండవమ్మా. తప్పకుండా నీ జీవితంలో ఉన్నతమైన జీవితం నీకు లభిస్తుంది తల్లి. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో అమ్మా, ఈ లోకంలో దేని మీద కూడా ఆశ పెట్టుకోవద్దు. ఎందుకంటే ఏదీ కూడా శాశ్వతం కాదు. అది వస్తువైనా బంధమైనా సరే. దేని మీద ఆశపడటం మంచిది కాదు. ఏ బంధమైనా నీకు దూరమైనప్పుడు నువ్వు విరక్తి చెంది తప్పుడు నిర్ణయం అనేది తీసుకోవద్దు. ఇప్పుడు నీకు ఇది పరీక్షాకాలం. ఎవరూ కూడా ఈ లోకంలో శాశ్వతం కారు అనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. కొందరు న్యాయంగా, సహనంగా, ఓపికగా, ప్రేమగా నీలాగే ఉంటారు. మరికొందరు అన్యాయంగా, విచ్చలవిడిగా ఒకరిని నిందిస్తూ, ఒకరిని దోచుకుంటూ బ్రతుకుతారు. అలాంటి వారి జీవితమే బాగుంది కదా బాబా అనే సంశయం నీ మనసులో మెదులుతుంది అని నాకు తెలుసు తల్లి. వారి జీవితం ఎలా ఉంది అని బయటి నుంచి చూసి నువ్వు చెప్పకూడదు తల్లి. నాకు తెలుసు వారి కర్మఫలాన్ని వారు ఎలా అనుభవిస్తారో. నువ్వు నా బిడ్డవమ్మా. నేనెప్పుడూ నీకు తోడుగా ఉండి నిన్ను రక్షించుకుంటూ ఉన్నాను.
నీ చెయ్యి ఎప్పటికీ కూడా వదలను. ఈ ప్రేమ సహనం ఎప్పటికీ కోల్పోవద్దమ్మా. ఇది ఉంటే నీ జీవితంలో సాధించలేనిదంటూ ఏదీ లేదు తల్లి. నా మీద నమ్మకాన్ని ఉంచు. నా చెయ్యి ఎప్పటికీ కూడా వదలవద్దమ్మా. నేను నీ చెయ్యి ఎప్పటికీ వదలను. ఈ నమ్మకం, సహనం, ప్రేమ, ఓర్పు ఇవే ప్రతి కష్టంలో నిన్ను కాపాడుతూ ఉంటుంది. నువ్వు దేనికి కూడా బాధపడవద్దు తల్లి. నిన్ను మోసం చేసిన వారికి కూడా మంచి జరగాలని కోరుకుంటావు. నీ మంచి మనసే నీకు శ్రీరామ రక్షమ్మ. నీ మంచి మనసే నీ దగ్గరకు నన్ను చేర్చింది తల్లి. నీకు మరింత దగ్గరయ్యాను. బాబాని నువ్వు నమ్మటం కాదమ్మా, నేనే నా బిడ్డగా నిన్ను చేర్చుకున్నానమ్మా. ఇన్ని అవమానాలు ఎదురవుతున్నాయి, ఇంకా ఎన్ని అవమానాలు ఎదుర్కోవాలి బాబా అని ప్రతిరోజు కూడా నువ్వు నా దగ్గర బాధపడుతున్నావు కదమ్మా. కానీ నువ్వు ఎప్పుడూ కూడా వారికి శాపనార్థాలు పెట్టడం, వారు అనుభవించాలి అని ఏనాడు కూడా అనుకోలేదు. అదే నీ మంచితనం. ఆ మంచితనం ఎంతో పుణ్యం చేసుకుంటేనే కానీ వచ్చేది కాదమ్మా. నువ్వు ఎన్ని కష్టాలు పడుతున్నా కూడా అందరికీ మంచి జరగాలనే కోరుకున్నావు. నా కష్టం వేరే ఒకరికి రావాలి అని నువ్వు ఏ రోజు కూడా అనుకోలేదు. మోసం చేసిన వారినైనా సరే, అవమానించిన వారినైనా సరే నువ్వు మంచిగానే ఉండాలి అని అనుకున్నావు. అదే నీ మంచితనం తల్లి. ఎటువంటి కల్మషం లేని నీ మంచి మనసుకు నేను దగ్గరయ్యానమ్మా. చీకటిలో నుంచి వెలుగులోకి వచ్చే సమయం వచ్చేసింది. నీ కష్టాలు, బాధలు, దిగులు అన్నీ తొలగిపోయి నువ్వు సంతోషంగా ఆనందంగా ఉండే రోజులు వచ్చాయమ్మా. దేని గురించి కూడా నువ్వు దిగులు చెందవద్దు. నీ బాబా తండ్రి నీకు తోడుగా నీడగా ఉన్నాడు. నిన్ను అన్యాయం చేసిన వారికి, నిన్ను మోసం చేసిన వారికి, నిన్ను అవమానించిన వారిని వారి తప్పు తెలుసుకునేలా నేను చేస్తానమ్మా. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తమ తప్పుని తెలుసుకోవలసిందే. నీకు కావలసింది ప్రతిదీ నేను ఇస్తాను. ఇక నువ్వు దేని గురించి కూడా ఆలోచించి దిగులు పడవలసిన అవసరం లేదమ్మా. నీ తండ్రి నీకు అండగా ఉన్నాడు. ఇక దేని గురించి కూడా నువ్వు వెనక్కి తిరిగి చూడవలసిన అవసరమే లేదు తల్లి. ఇన్ని రోజులు నువ్వు పడ్డ కష్టాలు, బాధలు, అవమానాలు, దిగులు అన్నీ కూడా ఇక మీదట నీ దరిదాపుల్లో కూడా రావమ్మా. ఎప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉండబోతున్నావు తల్లి. నువ్వు కోరుకున్న జీవితం నీకు దక్కబోతుంది. నేను నీతో పాటుగానే ఉండి నీ ఆనందకరమైన జీవితం చూసి నేను సంతోషించాలి అని అనుకుంటున్నాను తల్లి.
నీ తండ్రి నీతో ఉండగా ఇంకా దిగులెందుకమ్మా? నీకు ఆనందకరమైన జీవితాన్ని నీకోసం తీసుకువచ్చాను తల్లి. నీకోసమే తీసుకువచ్చానమ్మా. నీ మంచి మనసుకు మెచ్చి నువ్వు కోరుకున్న సంతోషాలు, ఆనందాలు నీ జీవితంలో ప్రసాదిస్తున్నాను తల్లి అని అయితే మన బాబాగారు దుర్గమ్మ తల్లిని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, ఈ రోజైతే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.